పార్లమెంటు నట్ట నడి మధ్యన రాహుల్ వర్సెస్ మోదీ హిందోళ రాగంలో జరిగిన మాట కచ్చేరి దేశమంతా ఇంకా మార్మోగుతూనే ఉంది. రాహుల్ విడమర్చి చెప్పిన శివతత్వానికి మరుసటి రోజు ప్రధాని మోదీ కూడా ధీటుగానే జవాబిచ్చారు. హిందుత్వం అంటే అర్థం అది కాదు ఇది అని టీకా తాత్పర్యాలతో సహా చెప్పేశారు. హిందుత్వపై నువ్వు చేసిన దాడిని వందేళ్లైన దేశం క్షమించదు అని శపించారు మోదీ. వీటన్నింటికంటే ముఖ్యంగా రాహుల్ను పసిపిల్లాడితో పోలుస్తూ మోదీ వేసిన సెటైర్లు నభూతో నభవిష్యత్. ఇంతకీ సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత పార్లమెంటు వేదికగా జరిగిన వీళ్ళిద్దరి వీర పర్ఫార్మెన్స్ల అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి? సడన్ గా కాంగ్రెస్ పార్టీ హిందుత్వ కార్డు ప్లే చేయడం వెనుక మర్మం ఏంటి అనేది జనస్వామ్యంలో జరుగుతున్న తాజా చర్చ.
ये कहां गया? हिंदू हिंसक होते हैं, ये है आपके संस्कार, ये है आपका चरित्र, ये है आपकी सोच, ये है आपकी नफरत इस देश के हिंदुओं के साथ। ये कारनामे आदरणीय सभापति जी, ये देश शताब्दियों तक इसे भूलने वाला नहीं है।
ఏది హింస, ఏది హిందుత్వ? హిందుత్వం ముసుగులో హింస జరుగుతోందా?
और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा हिंसा हिंसा।
లోక్సభలో రాహుల్ త్రిశూల్ మంత్ర అర్థమేంటి? రాహుల్ శివతాండవానికి మోదీ ఇచ్చిన కౌంటరేంటి?
सिंपथी गेन करने का एक नई ड्रामेबाजी शुरू की गई है, नया खेल खेला जा रहा है।
హిందుత్వపై పేటెంట్ ఎవరికి? హిందుత్వానికి అసలైన ఛాంపియన్ ఎవరు? ప్రజాస్వామ్య దేవాలయంలో రాహుల్ వర్సెస్ మోదీ, హిందూం ధామ్. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, మరి శివుడే ఆజ్ఞాపించి పంపాడా, లేక ఆ పరమశివుడే ఒంట్లో పూనాడా? ఏదైతేనేం పార్లమెంట్ వేదికగా శివతాండవమాడేశారు leader of opposition Rahul Gandhi. దేశ ప్రజానీకానికి సచిత్ర కథాచిత్రాన్నే చూపించారాయన. పరమశివుడి చిత్రపటం పట్టుకొచ్చి మరీ తనదైన స్టైల్లో శివతత్వాన్ని బోధించారు. అధికార పక్షానికి సూటిగా తగిలేలా సెటైర్లు కూడా వేశారు. రాహుల్ దూకుడుతో డిఫెన్స్లో పడ్డట్టు కనిపించినా ఆ తరువాత డబుల్ స్మార్ట్ రేంజ్లో సౌండ్ ఇచ్చారు మోదీ. సో రాహుల్ మొదలెట్టారు, మోదీ ముగించారు. లోక్సభలో ధమాకా స్పీచ్లు, దుమ్మురేగే పంచులు.
आप हिंदू हो ही नहीं।
Just get me that picture of Shiva.
From inside the speaker's office.
Hindu धर्म में साफ लिखा है, सत्य के साथ खड़ा होना चाहिए, सत्य से पीछे नहीं हटना चाहिए, सत्य से नहीं डरना चाहिए। अहिंसा हमारा प्रतीक है। अभय मुद्रा।
कल यहां बालक बुद्धि का विलाप चल रहा था, मुझे मारा गया, मुझे इसने मारा, मुझे उसने मारा, मुझे यहां मारा, मुझे वहां मारा, ये चल रहा था।
రాహుల్ ఎంచుకున్న సబ్జెక్ట్ హింస, హిందుత్వ. హిందుత్వ పేరు చెప్పుకుని హింసకు ప్రేరేపిస్తున్నారని బీజేపీ భావజాలంపై తీవ్ర విమర్శలు ఎక్కుపెట్టారు రాహుల్. కమలనాథుల సిద్ధాంత మూలాల్ని నిలబెట్టి అడిగేశారు. పరమశివుడు చెప్పిందేంటి? ఆయన పేరు మీద మీరు చేస్తున్నదేంటి? శివతత్వం అంటే ఇదేనా అంటూ నిలదీశారు. ఇది సందర్భోచితమా, అసందర్భ ప్రేలాపన అనేది అటుంచుదాం. రాహుల్ లేవదీసిన పాయింట్లు మాత్రం ఆరడుగుల బుల్లెట్లలా జనంలోకి దూసుకుపోయాయి. పార్లమెంట్లో మరో బిగ్ మండే. సోమవారం రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే ఉద్దేశంతో మొదలైన చర్చోపచర్చ రాహుల్ ఫైర్ ఫైటింగ్లో నషాలానికంటింది. జై సంవిధాన్ అంటూ చర్చను ప్రారంభించిన రాహుల్ గాంధీ గంటా 40 నిమిషాల పాటు నాన్ స్టాప్ గా దంచి కొట్టారు. స్పీచ్ మధ్యలో సడన్ గా టేబుల్ కింద నుంచి శివుడి పోర్ట్రేట్ సైజ్ ఫోటోని బయటకు తీసి డిస్ప్లే చేయడం టర్నింగ్ పాయింట్. మన దేశం అహింసా దేశం, ఎవరికీ భయపడని దేశం, భయపడొద్దని బోధించే దేశం. మహాపురుషులంతా అదే చెప్పారు. పరమశివుని అభయముద్ర కూడా అదే చెబుతోంది. కానీ కొంతమంది హిందువులుగా చెలామణి అవుతూ పరమశివుని చేతిలో శూలాన్ని ఆయుధంగా మార్చుకుని హింసకు పాల్పడుతున్నారు అంటూ రాహుల్ ఒక్కసారిగా వైలెంట్గా మారిపోయారు.
शिव जी कहते हैं डरो मत, डराओ मत, अभय मुद्रा दिखाते हैं, अहिंसा की बात करते हैं, त्रिशूल को जमीन में गाड़ देते हैं। और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत, असत्य सत्य असत्य।
అసలైన హిందుత్వం ఏంటంటే నిజం మాట్లాడ్డం, నిజాల్ని నమ్మడం, హింసను వద్దనుకోవడం. మీరు మాత్రం పొద్దస్తమాను పగలు ప్రతీకారాల్ని రాజేస్తారు, అసత్యాలు ప్రచారం చేస్తారు. మీరసలు హిందువులే కారు అని రాహుల్ ఇచ్చిన స్టేట్మెంట్ బీజేపీని సూటిగా తాకింది. రాహుల్ మాట్లాడుతున్నంతసేపు అధికార పక్షంలో మంత్రులు, ఎంపీల నుంచి పదే పదే అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ప్రధాని మోదీయే రెండుసార్లు అడ్డు తగలబోయారు. మొత్తం హిందూ సమాజానికే హింసను అంటకడుతున్నారు, హిందువుల్ని హింసావాదులుగా చిత్రీకరిస్తున్నారు అని ప్రధాని మోదీ రియాక్ట్ అవ్వబోతే, మేమన్నది హిందువుల్ని కాదు, హిందువులమని చెప్పుకుని హింసాత్మక రాజకీయాలు చేసే మిమ్మల్ని అంటూ క్లారిటీ ఇవ్వబోయారు రాహుల్. దేవుడితో మాట్లాడతానని చెప్పే మోదీ మణిపూర్లో రగులుతున్న రావణ కాష్టాన్ని ఎందుకని ఆపలేకపోయారు అని వ్యంగ్యాస్త్రాన్ని సంధించారు. నోట్ల రద్దును, జీఎస్టీని, నిరుద్యోగితను ప్రస్తావించారు. స్థలాలు లాక్కుని అయోధ్యలో రామాలయం కట్టారని, అగ్నివీర్ పేరుతో యువతను మోసం చేశారని టాపిక్ ని సోషల్ సైడ్ తిప్పబోయారు రాహుల్. అహింస గురించి, అభయహస్తం గురించి మాట్లాడే హక్కు మీకెక్కడిది అని హస్తం పార్టీని అటాక్ చేశారు హోంమంత్రి అమిత్ షా. ఎమర్జెన్సీ రోజుల్లో కాంగ్రెస్ హయాంని గుర్తు చేశారు. ఢిల్లీలో జరిగిన సిక్కుల ఊచకోతను రీకాల్ చేసుకున్నారు. దేవుడి బొమ్మ చూపించి అసంబద్ధ వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ దేశానికి క్షమాపణ చెప్పాలన్నది బీజేపీ డిమాండ్.
लाखों लोगों को जेल में डाला और आतंक, वैचारिक आतंक अगर कभी था, वैचारिक आतंक कभी था तो आपका आपातकाल के वक्त था। और मान्यवर दिल्ली में दिन दहाड़े हजारों सिख भाइयों का कत्लेआम उनके शासन में हुआ। आज वो भाई की बात कर रहे हैं। मान्यवर, मेरा आपसे आग्रह है कि श्री राहुल गांधी नेता प्रतिपक्ष पहला भाषण होने के बावजूद माफी मांगनी चाहिए।
నిండు సభలో మతపరమైన ఫోటోలను చూపించడం రాహుల్ చేసిన ఘోర తప్పిదమంటూ తీవ్రంగా మండిపడింది. అధికార పక్షం మతపరమైన ఫోటోల ప్రదర్శనకు నిబంధనలు అంగీకరించవని స్పీకర్ ఓం బిర్లా వారించారు. రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని బీజేపీ డిమాండ్ చేసింది. అటు రాహుల్ ప్రసంగంలోని కొన్ని వ్యాఖ్యల్ని పార్లమెంట్ రికార్డుల నుంచి తొలగించినట్లు లోక్సభ సెక్రటేరియట్ ప్రకటించింది. హిందూ మతాన్ని ఉద్దేశించి రాహుల్ చేసిన వ్యాఖ్యలతో పాటు BJP, RSS, Agniveer, Modi, NEET పరీక్షల్లో అక్రమాలపై ప్రతిపక్ష నేత చేసిన వ్యాఖ్యలు రికార్డుల నుంచి డిలీట్ అయిపోయాయి. కానీ మా యువరాజు చెప్పిన మాటలు దేశ రాజకీయ చరిత్రలో మాత్రం నిలబడిపోతాయంటోంది కాంగ్రెస్ పార్టీ. మోదీ అనుకుంటే నిజాన్ని తొలగించగలరు, కానీ నిజం ఎప్పుడూ నిలబడే ఉంటుంది. నేను చెప్పినవన్నీ పచ్చి నిజాలు అనేది రాహుల్ రియాక్షన్.
Sir, Modi ji की दुनिया में सच्चाई एक्सपंज हो सकती है, मगर रियलिटी में सच्चाई एक्सपंज नहीं हो सकती है। जो मैंने कहा था, जो मैंने कहना था, मैंने कह दिया, वो सच्चाई है। लेंस के ऊपर रख रहा हूँ। और एक्सपंज करें, जितना करना है करें, सच्चाई सच्चाई होती है।
అసలు రాహుల్ గాంధీ ఏమన్నారు? హిందువులందరూ విద్వేషాన్ని రెచ్చగొడతారనా? విద్వేషాన్ని రెచ్చగొట్టేవాళ్లు హిందువులనా? హింసకు హిందుత్వకు లింక్ పెట్టి రాహుల్ చేసిన వ్యాఖ్యలు బీజేపీని ఉద్దేశించినవేనా? రాహుల్ గాంధీ దూకుడు వెనుక అర్థమేంటి? బీజేపీ బలమేంటో బలహీనతలేంటో తెలిసి పెట్టుకుని సూటిగా బీజేపీ వీక్నెస్ మీదే కొట్టారా అని జనం డెప్త్లోకి వెళ్లేలోగా మోదీ మళ్లీ సీన్లోకొచ్చేశారు. సోమవారం నాటి రాహుల్ స్పీచ్ కి మంగళవారం సాయంత్రం 4 గంటలకు అదే లోక్సభ వేదికగా కౌంటర్ స్పీచ్ తో అదరగొట్టారు ప్రధాని మోదీ. అదే లోక్సభ, అదే మోదీ, అదే రాహుల్, అదే హిందుత్వ.
नहीं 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 नहीं, नरेंद्र मोदी जी पूरा हिंदू समाज नहीं है, बीजेपी पूरा हिंदू समाज नहीं है, आरएसएस पूरा हिंदू समाज नहीं है।
सिंपथी गेन करने का एक नई ड्रामेबाजी शुरू की गई है, नया खेल खेला जा रहा है। मैं एक किस्सा सुनाता हूं।
రాహుల్ చేసింది ముమ్మాటికి హిందువులపై జరిగిన దాడి. రాజ్యాంగం చదువుకున్నవాడిగా, ప్రజాస్వామ్య బద్ధుడిగా నేను సహనంతో ఉంటున్నా, కానీ రాహుల్ వ్యాఖ్యల్ని తేలిగ్గా తీసుకోవద్దు అని జాతినుద్దేశించి చెప్పారు ప్రధాని మోదీ. హిందువులపై నిందలు మోపడం ఫ్యాషన్ అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు. హిందువులది హింసాత్మక వైఖరి అంటారా? ఇదేనా మీ సంస్కారం అంటూ నిలదీశారు ప్రధాని మోదీ. హిందువులపై రాహుల్ చేసిన వ్యాఖ్యలు ఈ దేశం అంత సులభంగా మరువదన్నారు.
ये कहां गया? हिंदू हिंसक होते हैं, ये है आपके संस्कार, ये है आपका चरित्र, ये है आपकी सोच, ये है आपकी नफरत इस देश के हिंदुओं के साथ। ये कारनामे आदरणीय सभापति जी, ये देश शताब्दियों तक इसे भूलने वाला नहीं है।
99 మార్కులొచ్చాయని సంబరపడిపోతున్నారు. కానీ అవి 100కు 99 కాదు, 543కొచ్చిన 99. రాహుల్ ఇంకా చిన్న పిల్లాడే, అల్లరి పిల్లాడే అంటూ ర్యాగింగ్ రిపీట్ చేశారు మోదీ. టేక్ it easy అని మోదీ తేల్చేయడంతో రాహుల్ లేవనెత్తిన హిందుత్వ టాపిక్ గంభీరతను కోల్పోయిందా? మోదీది అప్పర్ హ్యాండ్ అయిందా?
99 मार्क्स लेकर एक बालक घमंड में घूम रहा था। फिर उनके टीचर आए कि भैया किस बात की मिठाई बांट रहे हो, ये 100 में से 99 नहीं लाया, ये तो 543 में से लाया है।
అటు రాహుల్ బోధించిన శివతత్వంపై రాజకీయ రగడ కొనసాగుతోంది. హిందుత్వను హింసతో ముడిపెట్టడం దురదృష్టకరం. వివేకానందుడి హిందుత్వమైనా, గాంధీ హిందుత్వమైనా, ఏ హిందుత్వానికైనా సామరస్య భావనే పునాది. ప్రతిపక్ష నేత హోదాలో ఉన్న వ్యక్తికి ఇలా మాట్లాడడం తగదు అని రాహుల్ కమెంట్లను సున్నితంగా తిప్పికొట్టింది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. మనిషి పెరిగాడు తప్ప బుర్ర పెరగలేదు. అతడి మాటలే అతని వాలకం తెలియచేస్తున్నాయి. హిందుత్వం విషయంలో రాహుల్ గాంధీది అంతులేని భావదారిద్ర్యం అంటూ విరుచుకుపడుతోంది బీజేపీ పటాలం. హిందుత్వం భారతదేశ ఆత్మ, దాన్ని అవమానించి పాపం మూటగట్టుకున్నాడన్నది యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ విమర్శ. ఇదే సమయంలో రాహుల్కి డిఫెన్స్ గా నిలబడింది ఇండీ కూటమి. రాహుల్ గాంధీ హిందూయిజాన్నెక్కడ అవమానించారు? మీరు చూసే చూపులోనే వంకరుంది అని రివర్స్ అవుతోంది శివసేన ఉద్ధవ్ వర్గం. శివతత్వాన్ని చెప్పడం కోసమే సభలో శివుడి బొమ్మను చూపించారు. మీరెందుకు ఉలిక్కిపడుతున్నారు? హిందుత్వ నినాదం మీద మీకు మాత్రమే పెత్తనముందా ఏంటి అంటూ బీజేపీని టార్గెట్ చేసింది ఇండీ కూటమి. రాహుల్ గాంధీ లోక్సభలో ప్లే చేసిన డివోషనల్ ఫీట్ బూమరాంగ్ అయిందనే వాదన కూడా బలపడుతోంది. ఇప్పటికే అనేక సార్లు రాహుల్ గాంధీ టంగ్ స్లిప్ అయి హిందూ ఓటు బ్యాంకులతో దూరం పెంచుకుంది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ తాజా అత్యుత్సాహం కూడా అదే కోవలోకొస్తుందా? పరమశివయ్య తోడుగా రాహుల్ చేసిన యాక్షన్ కి మరుసటి రోజు మోదీ ఇచ్చిన రియాక్షన్ సరిపోయిందా?
ఆటగదరా శివ, వర్తమాన రాజకీయాలతో దైవత్వాన్ని ముడిపెట్టి నువ్వాడుతున్న ఆటే గదరా శివ ఇది. అవును, పరమశివయ్య ఆడుతున్న ఆటలాగే ఉంది ఇవాళ హిందుత్వం చుట్టూ నడుస్తున్న పొలిటికల్ గేమ్ షో. 80% హిందూ జనాభాను ఓన్ చేసుకోవడానికి రెండు పేరు మోసిన రాజకీయ పార్టీలు ఆడుతున్న కొట్లాటలో ఒకలాంటి క్లైమాక్సే ఇది. హిందుత్వం మాటున హింసకు పాల్పడుతున్నారని రాహుల్ అంటే హిందూ సమాజానికి రక్తపు మరక అంటిస్తావా అని మోదీ కౌంటర్ వేశారు. రాహుల్ను జాతి క్షమించదన్న మోదీ మాటే బిగ్గరగా సౌండ్ చేస్తోంది.
దేశంలో రెండే రెండు ప్రధాన జాతీయ పార్టీలు, 140 ఏళ్ల చరిత్రతో 5 దశాబ్దాలకు పైగా దేశాన్ని ఏలిన ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ, వరుసగా మూడోసారి కేంద్రంలో సిట్టింగేసిన కమలం పార్టీ. ఒకటి పక్కా సెక్యులర్ పార్టీ అయితే మరొకటి హిందుత్వ కార్డునే ప్రధానంగా నమ్ముకున్న పార్టీ. ఇండియన్ పాలిటిక్స్లో హిందూయిజంపై ఇంత క్లారిటీ ఉన్నప్పటికీ చాలా గ్యాప్ తరువాత మరోసారి హిందుత్వ అంశం చర్చకొచ్చింది. ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి భారత పార్లమెంట్ వేదికగా హిందుత్వ ఛాంపియన్ ఎవరు అనే పంచాయతీ ఘాటు ఘాటుగా రిపీట్ అయింది.
Rahul Gandhi హిందువులందరినీ కించపరిచారని, హిందువులందరికీ క్షమాపణ చెప్పారని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఇది మరీ విడ్డూరంగా ఉంది, అర్ధరహితంగా ఉంది. ఎందుకు క్షమాపణ చెప్పాలి? అసలు రాహుల్ గాంధీ చెప్పిన తప్పేమిటి? అంటే బీజేపీ నాయకులు హింసను ప్రేరేపించడం తమ హక్కుగా భావిస్తున్నారా? లేకపోతే బీజేపీ నాయకులు హిందువులంతా హింసావాదులే అని చెప్పదలిచారా? లేకపోతే ఇంత కోపం రావాల్సిన అవసరం ఏమిటి? లేకపోతే హిందువులందరికీ బీజేపీ ఏమైనా ప్రతినిధి అనుకుంటున్నారా? మోడీ, అమిత్ షాలే హిందువులందరికీ ప్రతినిధులని వాళ్ళు భావిస్తున్నారా? దేశంలో హిందువులందరికీ అనేక సంప్రదాయాలు ఉన్నాయి. వారికి నచ్చిన దేవుళ్లకు పూజిస్తారు, నచ్చిన రాజకీయ పార్టీలో సభ్యులుగా ఉంటారు, నచ్చిన రాజకీయ పార్టీకి ఓటేస్తారు. అంతే తప్ప హిందువులందరూ ఒక రాజకీయ పార్టీ కావాలని ఏం లేదు. హిందువులందరూ ఒకే సాంప్రదాయం పాటించాలని కూడా ఏమీ లేదు. ఎవరి హక్కు వారిది, ఎవరి సాంప్రదాయం వారిది, ఎవరి అలవాటు వారిది.
లౌకికవాదమే మూల సిద్ధాంతంగా పుట్టింది కాంగ్రెస్ పార్టీ. ఏ ఒక్క మతానికి వంతపాడం, మానవత్వమే మా మతం అంటూ మైనారిటీ ఓటు బ్యాంకును ప్రసన్నం చేసుకుంది. ఈ విధంగా అధికపక్షం హిందూయేతరులు కాంగ్రెస్ పార్టీకి సంప్రదాయ ఓటర్లుగా కొనసాగుతున్నారు. ఒకవైపు మైనారిటీల పక్షం వహిస్తూనే మరోవైపు మెజారిటీ ఓట్లన్న హిందూయిజాన్ని కూడా సమర్థించాల్సిన పరిస్థితి. ఎన్నికల సమయంలో జోడో యాత్రలు, న్యాయ యాత్రలతో సరిపెట్టుకోకుండా పుణ్యక్షేత్రాల యాత్రలకు కూడా నడుం కట్టారు రాహుల్ గాంధీ. తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో ఉన్న ప్రధాన దేవాలయాల్ని తన పాదయాత్రల్లో కవర్ చేశారు. పాదయాత్ర చేశాకే శంకర్ శంకరాచార్య అయ్యారు, నానక్ గురునానక్ అయ్యారు, రాముడు జగదభిరాముడయ్యాడు.
మతాలకి ప్రత్యేకంగా కొన్ని పార్టీలు అటెండ్ చేస్తున్నారంటే ఆటోమేటిక్గా హిందూస్ కూడా మాకు కూడా అటెన్షన్ కావాలి అని అడుగుతున్నారు. 2014లో విశేషంగా కాంగ్రెస్ ఓడిపోయింది అంటే కౌంటర్ పోలరైజేషన్, అంటే మీరు ఎక్కువ మైనారిటీస్కి చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ అనే అలిగేషన్ ఓపెన్గా వచ్చాక అప్పుడు నరేంద్ర మోడీకి బీజేపీకి విశేషమైన ఓట్లు ఇచ్చారు. అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ట్రై చేసేది ఏంటంటే మైనారిటీస్కి ఎక్కువ ఎంఫసిస్ ఇచ్చిన ఇలా హిందూ కూడా వాళ్ళు దూరం అయిపోతే విజయం కష్టం, మొమెంటం కొన్ని విజయాలు వచ్చినా అవి మెయింటైన్ చేయడం కష్టం అని తెలిసి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రయత్నం చేస్తుంది. కానీ ఎవరు హిందూస్కి ఏం చేస్తున్నారంటే ప్రజలు 5 సంవత్సరాలకు ఒకసారి కాదు రోజు అబ్జర్వ్ చేస్తున్నారు. కొన్ని ఇంపార్టెంట్ కన్సర్న్స్ హిందువుల్ని ఎవరు చూస్తున్నారు?
దశాబ్దాలుగా కోర్టు కేసుల్లో చిక్కుకున్న రామ జన్మభూమి వివాదాన్ని కొలిక్కి తెచ్చింది ఎవరు? అయోధ్యలో రామాలయ నిర్మాణం కోసం ట్రస్టును ఏర్పాటు చేసింది ఎవరు? ప్రపంచ హైందవ సమాజం కన్న బంగారు స్వప్నాన్ని నిజం చేస్తూ అయోధ్య భవ్య మందిరాన్ని నిర్మించిందెవరు అంటూ ప్రధాని మోదీని అనితర సాధ్యుడిగా చూపిస్తూ మోదీ కటౌటే హిందుత్వానికి అసలైన ఆనవాలుగా ప్రెజెంట్ చేస్తూ వచ్చింది బీజేపీ. అయోధ్యలో రామ్లల్లా ప్రతిష్ఠా కార్యక్రమానికి ముందు 11 రోజుల పాటు కఠిన ఉపవాస దీక్ష చేసి హిందూ సెంటిమెంట్ని అట్రాక్ట్ చేశారు. కటిక నేలపై నిద్రిస్తూ కేవలం కొబ్బరి నీళ్లు మాత్రమే సేవిస్తూ అత్యంత నిష్ఠా శ్రద్ధలతో మోదీ చేసిన దీక్ష సగటు హిందువును సహజంగానే ఆకట్టుకుంది. ఎన్నికల తరువాత కన్యాకుమారికి వెళ్లి వివేకానంద రాక్ మెమోరియల్లో 48 గంటల పాటు నిర్విరామంగా ధ్యానముద్రలో ఉన్నప్పుడు కూడా హిందూవాదులందరినీ ఫిదా చేశారు మోదీ. ప్రపంచ యోగా దినోత్సవాలను అట్టహాసంగా నిర్వహిస్తూ తానే స్వయంగా యోగాసనాలు వేస్తూ యోగ విద్యతో హైందవంతో కనెక్టివిటీని పెంచుకున్నారు. ఇలా రాజకీయాన్ని ఆధ్యాత్మికతను సమ్మిళితం చేస్తూ డబుల్ డోస్ పాలిటిక్స్ తో జనాన్ని మెస్మరైజ్ చేయబోయారు ప్రధాని మోదీ. ఆ మాటకొస్తే 1990లో రోజుకు 300 కిలోమీటర్ల చొప్పున అద్వానీ చేసిన రథయాత్ర కూడా బీజేపీని హిందుత్వకు దగ్గరగా చేర్చింది. అది మొదలు 2023 అయోధ్య బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ దాకా హిందుత్వ నినాదమే ప్రధాన ఊతకర్రగా నడిచింది బీజేపీ జైత్రయాత్ర. నేను అందరిలా పుట్టినవాడిని కాదు, నాదసలు బయలాజికల్ బర్తే కాదు, మా తల్లిగారు శివైక్యం చెందిన తరువాతే తెలిసింది నేనొక దేవదూతని అని అంటూ మోదీ ఇచ్చిన పరమ సందేశం అవతలి వైపు నుంచి విమర్శలకు తావిచ్చిన హైందవ సమాజాన్ని మాత్రం లోతుగా ఆలోచించేలా చేసింది. ఒక్కటే కాదు, హిందీత్వ కూడా ఫాలో అవుతోందంటూ బీజేపీ మీద విమర్శలు వస్తున్నాయి. హిందీయేతర రాష్ట్రాల్లో హిందీని బలవంతంగా రుద్దుతోందని కమలం పార్టీని దుయ్యబడుతూ వస్తోంది కాంగ్రెస్ పార్టీ. తమిళనాట హిందీ బలాత్కారాన్ని సహించబోమన్న డీఎంకే సర్కార్తో కలిసి పోరాటం చేస్తోంది హస్తం పార్టీ. ఇటీవలే అమల్లోకొచ్చిన క్రిమినల్ న్యాయ చట్టాలకు ఫక్తు హిందీ భాషలో నామకరణం చేయడాన్ని కూడా తప్పుపడుతున్నారు. ఈ మేరకు మద్రాస్ హైకోర్టులో పిల్ కూడా దాఖలైంది. దేశంలో 43% మందికే హిందీ తెలుసు, మిగిలిన వారికి వారి వారి ప్రాంతీయ భాషలున్నాయి. హిందీ పేర్లతో చట్టాలు చేస్తే వాళ్ల బుర్రలకు ఎలా ఎక్కుతాయన్న వాదనతో వేసిన పిటిషన్ని విచారణకు స్వీకరించింది డివిజన్ బెంచ్. హిందుత్వ, హిందీత్వ ఏదైతేనేం హైందవ సమాజం చుట్టూనే తిరుగుతున్నాయి ఇవాల్టి జాతీయ రాజకీయాలు. దేశ జనాభాలో 79.8% అంటే 96 కోట్ల 63 లక్షల మంది హిందువులున్న విశాల భారతదేశంలో రాజకీయాలకు గుండెకాయ హిందుత్వ కాకుండా ఇంకే ఉంటుంది. హిందూ ఓటర్లను ప్రసన్నం చేసుకోవాలని తాపత్రయపడే పార్టీలది తప్పెలా అవుతుంది? అందుకే ఏ జాతీయ నాయకుడైనా హిందుత్వ అంశంపై ఆచితూచి మాట్లాడతాడు. హిందువుల మనోభావాలకే పెద్దపీటలేస్తాడు. అందుకే లోక్సభలో రాహుల్ గాంధీ ఇచ్చిన పెర్ఫార్మెన్స్ మీద ఇంత పెద్దగా ఫోకస్ పడింది.
మాటలతో పాటు యాక్షన్ తీసుకోవాలి రాహుల్ గాంధీ. ఆ యాక్షన్ కనపడకుండా మాటలతో సాయం చేద్దామంటే కుదరదు. ఎందుకంటే దేశంలో పోలరైజేషన్ ఈవేళ రాలేదు, గత 30 సంవత్సరాలు బట్టి వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఇతర దేశాల్లో కొన్ని మతాలకు బలం వచ్చాక ఇక్కడ పెరగటం, ఆ మత ఫీలింగ్ పెరగటం, ఎన్నో విషయాలు రావటం, దానివల్ల ఆటోమేటిక్గా కూడా హిందూస్ అనే వాళ్ళకు కూడా మా ఐడెంటిటీ ఈ దేశంలో మేము కరిగిపోకూడదు అని ఫీలింగ్ వచ్చింది. అదే ఈవేళ రాహుల్ గాంధీ బీజేపీ నుంచి ఆర్ఎస్ఎస్ నుంచి హిందువులు మీరు కాదని చేయాలంటే యాక్షన్ కావాలి. ఊరుకునే స్క్రిప్ట్ కాదు మాట్లాడతాం, యాక్షన్ కావాలి. యాక్షన్ చేస్తున్నారా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ? అది కనపడట్లేదు.
మోదీ పరిపాలనా తీరును ఎండగట్టడం కోసం రాహుల్ ఎంచుకున్న మార్గం సరైనదేనా? ఏకంగా ఆ పరమశివుణ్ణే ఎంపైర్గా పెట్టి హిందుత్వ రాజకీయాల్ని రాజేయడం దుస్సాహసం కాదా? రాహుల్ కమెంట్లకు మోదీ ఇచ్చిన కౌంటర్ని సగటు హిందుత్వవాది ఎలా తీసుకుంటాడు? మోదీ చెప్పినట్టు రాహుల్ మెచ్యూరిటీ లెవెల్స్ మీద మళ్లీ సందేహాలు మొలకెత్తబోతున్నాయా? ఇవన్నీ అంతుబట్టని ప్రశ్నలు.
बहुत आनंद आया आज, बहुत आनंद आया। सत्य की ताकत क्या होती है वो आज मैंने जी करके देखा है। सत्य का सामर्थ्य क्या होता है।